మహేష్ బాబు కెరీర్లో ఓ సినిమా ప్రత్యేకంగా నిలిచిపోయింది. కానీ మీకు తెలుసా? ఆ ప్రాజెక్టు ముందుగా రామ్ చరణ్, ఎన్టీఆర్ వద్దకు వెళ్ళిందట. కానీ పలు కారణాలతో వీరిద్దరూ రిజెక్ట్ చేయడంతో ఆ సినిమా అవకాశం మహేష్ వద్దకు వచ్చిందట. చివరకు ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇంతకీ ఆ ప్రాజెక్ట్ ఏంటో తెలుసుకుందామా? మిర్చి సినిమా తర్వాత డైరెక్టర్ కొరటాల శివ సినిమా ఎన్టీఆర్ కోసం ఒక కథ రాసుకున్నారట. కానీ ఆ సమయంలో వరుస కమిట్మెంట్స్ ఉండడం వల్ల ఈ సినిమా చేయలేనని చెప్పారట. ఆ తర్వాత అదే చిత్రాన్ని రామ్ చరణ్ వద్దకు తీసుకెళ్లారట. పలు కారణాలతో చరణ్ ఆ ప్రాజెక్టు నుంచి తప్పుకున్నారు. ఇక అదే చిత్రాన్ని కాస్త మార్పులు చేసి మహేష్ బాబుకు వినిపించగా వెంటనే ఓకే చేశారట. అదే శ్రీమంతుడు. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది. ఆగస్టు 2015 7న రిలీజ్ అయిన ఈ సినిమా మొదటి రోజే సూపర్ హిట్ టాక్ వచ్చింది. ఈ సినిమా మహేష్ బాబు కెరీర్లోనే హైయెస్ట్ గ్రాసర్గా నిలిచింది.